యెహోవా నా యేసయ్య, నా సైన్యములకు అధిపతివి నీవే, నా ప్రియమైన నా దేవుడవు నీవే, నా ఘనమైన రాజువు నీవే. నీకే స్తోత్రాలు, స్తుతులు, వందనాలు యేసయ్య. నీ వాక్యమే నాకు జ్ఞానము, నీ రక్తమే నాకు జీవము. నా పక్షమున నీవుండి మూర్ఖుల నోళ్ళను మూయించినావు. వీరుడవై నువ్వు నాకుండగా నాకెందుకు భయము, నాకెందుకు దిగులు? నా సమస్తము నీవై ఉండగా నేను పరిశుద్ధాత్మలో పరవశించి ప్రస్తుతించి నీ కీర్తనలు నేను పాడెదను. పూర్ణ విశ్వాసంతో విజయాలు నిత్యం పొందుకొని నీతో నిలిచెదను. పరిపూర్ణాత్మతో నిన్ను ప్రేమించి నీ పరిచర్యను జరిగించెదను. దీనుడనై నీయందే అతిశయించి ఆనందించి ఎల్లప్పుడూ నీ సన్నిధిలో నేనుండెదను నా తండ్రి. ఆమెన్.